అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataku స్వాగతం. అయోధ్య నుంచి అక్షంతలు వచ్చినాయని అందరూ చెప్తూ ఉంటే, అయ్యో నాకు రాలేదేంటి అక్షంతలు అని చెప్పి నేను చాలా ఎదురు చూశానండి. ఎందుకంటే అయోధ్య నుంచి రామయ్య పిలుపు అందినంత ఆనందంగా అనిపిస్తుంది కదండి ఇలా అక్షంతలు వచ్చినాయి అనంటే. ఈరోజు మా ఇంటి ఎదురుగుండా చిట్టి వాళ్ళ ఆయనగారు భద్రాచలం వెళ్ళారంటండి. అయోధ్య అక్షంతలు అక్కడి నుంచి తెచ్చి అందరికీ పంచిపెట్టారనమాట. ఆ అక్షంతలను అందుకున్న తర్వాత అప్పుడు చాలా సంతోషంగా అనిపించిందండి. అలానే మన ఫ్యామిలీలో వాళ్ళకి అయోధ్య రామయ్య అక్షంతలు కానీ పాంప్లెట్లు కానీ అందాయా అండి? అందితే కనుక తప్పకుండా చెప్పండి. ఎందుకంటే అవి అందినా అందకపోయినా దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే అని చెప్పి అన్ని పనులు చేస్తూ ఉంటారు కదా. అలాంటిది స్వయంగా రామయ్య తండ్రి అక్షంతలు పాంప్లెటు వచ్చినాయి అంటే అది నిజంగా రామయ్య తండ్రి ఆహ్వానం కిందే మనం తీసుకోవాలండి. అలాంటి ఆహ్వానం మీకు అందితే కనుక తప్పకుండా చెప్పండి. మన మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఆల్మోస్ట్ చాలామందికి అందినాయి అనే నేను వింటున్నానండి. ఈ ఆనందకరమైన విషయాన్ని ప్రతి ఒక్కరితోనూ మనం షేర్ చేసుకుందామండి. ఇక ఈరోజు మన కృష్ణయ్య దగ్గర వాకిట్లోనూ పెద్ద ముగ్గు వేస్తానని బేబీ తనే వేస్తుందండి. సాధారణంగా మేము పెద్ద ముగ్గులు ఇటువంటివన్నీ కూడా రాత్రిపూటే వేసేసుకుంటున్నాం. వాకిట్లో ముగ్గు చిన్నదనుకోండి, ఎదురుకుండా పిన్నిగారే వేస్తారు. వాకిట్లో మాకు రెండు వాకిళ్ళు ఉన్నాయి కదండి, రెండు వైపులా పిన్నిగారు వాకిలు ఊడ్చి కళ్ళాపి చల్లి ముగ్గు వేసేస్తారు. కృష్ణయ్య దగ్గర మాత్రం నేనే వేసుకుంటున్నానండి. అది కూడా కొంచెం పెద్ద ముగ్గులు వెయ్యాలి అనుకుంటే ముందు రోజు రాత్రే వేసేసుకుంటామండి. ఈరోజు బేబీ, చిట్టి, మా ఇంట్లో పెద్దింట్లు అందరూ కలిపి పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నారండి. పండగలు వేసుకునే వాళ్ళం కదా ఇలా రంగుల ముగ్గులు పెద్ద ముగ్గులు అంటే, మీ పిల్లలు వస్తారు కదా అప్పుడు వాళ్ళు వేస్తారు అంటే ఇప్పుడు మేము వేస్తాము అని చెప్పి మన గేటు బయట కూడా పెద్ద ముగ్గు వేశారండి. దానికి కూడా రంగులు దిద్దుతూ ఉన్నారనమాట. ఏమండి ఇక్కడ రోడ్డు వేశారు కదా, రంగులతో ముగ్గు వేస్తే అస్సలు చెదిరిపోవట్లేదు, చక్కగా ఉంటుందండి. అంటే అది సిమెంట్ రోడ్డు నైస్గా కూడా కాకుండా కొంచెం గీతలు గీతలుగా ఉన్నదనమాట. అంటే గరుగ్ గరుగ్గా ఉన్నది. అందువల్ల ఏమో పెయింట్లు కూడా పోవట్లేదండి. పెయింట్ అంటే అదే రంగులు, రంగులు కూడా చెదిరిపోవట్లేదు అనమాట. మామూలు చుక్కల ముగ్గే రంగులు అద్దేసరికి ఎంత అందంగా వచ్చిందో చూడండి. ఇది శంఖాల ముగ్గు అని అంటాం కదా, అదనమాట. ఇదివరకు అయితే అండి ముగ్గుల పుస్తకాలు మెయింటైన్ చేసేవాళ్ళం. ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఈ ముగ్గుల పుస్తకం ఉండేదండి. మీకు గుర్తుండే ఉంటుంది. పొడగాటి తెల్లరా తెల్ల పేజీల పుస్తకంలో రకరకాల ముగ్గులన్నీ వేసుకుని పైన ఇన్ని చుక్కలు ఇన్ని వరసలు, మధ్య చుక్క లేకపోతే చుక్క ఎదురుగుండా చుక్క, ఇట్లా కూడా వివరంగా రాసుకునే వాళ్ళం కదండి.
అసలు ఇప్పుడు పిల్లలు ఎవరన్నా ముగ్గుల పుస్తకాలు మెయింటైన్ చేస్తున్నారా అండి? ఎందుకండి, చక్కగా మనకి సోషల్ మీడియాలో ఏది నొక్కితే అది వచ్చేసేస్తుందండి. ఇప్పుడు సపోజ్ శంఖాల ముగ్గు అని నొక్కామనుకోండి, కొట్టామనుకోండి, చక్కగా ఫోన్లో వచ్చేస్తుంది కదా. ఇక పుస్తకాలు అయ్యి మెయింటైన్ చేయవలసిన అవసరమే ఉన్నదండి. అంటే డెవలప్ అవ్వటం అనేది కూడా ఇలా ఉంటుందన్నమాట అని అనిపించిందండి. ఏదేమైనా ఆ పూర్వం పుస్తకాలు అవి తలుచుకుంటే మాత్రం అండి చాలా ఆనందం కలుగుద్దండి. నా ముగ్గుల పుస్తకం, పాటల పుస్తకం ఇవి రెండు కూడాని పాత ఇంట్లోంచి ఇక్కడికి వచ్చినప్పుడు మిస్ అయినాయండి. ఉంటాయి ఎక్కడో, కానీ ఎక్కడ అన్నది ఏం కనపడట్లేదు. అంటే కొంత సామాన్లు అవన్నీ కూడా మేము మా అవతల డాబా పోర్షన్లు ఉన్నాయి కదండి, కనిపించేది మాదే కదా ఇల్లు, ఆ పైన వేసి ఉంచామన్నమాట అండి. ఒకవేళ ఆ వాటిల్లో ఏమన్నా ఉండి ఉండొచ్చు. ముగ్గుల పుస్తకం, ఇంకా నా దగ్గర ఉన్న పాటల పుస్తకం, ఈ రెండు మిస్ అయినాయండి. ఎన్నిసార్లు అనుకుంటానో రోజుకి. ఇగోండి, ఇక ముగ్గులన్నీ వేసిన తర్వాత ఇంటికంతా కూడా లైటింగ్ అప్పుడప్పుడు వేస్తూనే ఉన్నామండి. దీపావళికి పెట్టించిన లైటింగ్ కదా, అవి అలానే ఉంచామన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ సంక్రాంతి వరకు కూడా ఉంచుదాము అని చెప్పి ఆ లైట్ల వెలుగులో ఈ రంగుల ముగ్గులతో మన ఇల్లు ఏదో పెళ్ళి ఇల్లులాగా భలే తళతళ మెరిసిపోతున్నట్లు కనిపించిందండి. ఇక ఏడు ఎనిమిదింటి వరకు కబుర్లు ఆడుకుని నెక్స్ట్ ఎవరిళ్లలోకి వాళ్ళు వెళ్ళామన్నమాట అండి. ప్రతిరోజు మేము ఒక గంట సేపు అయినా అలా కబుర్లు ఆడుకుంటామండి. ఇక ఈరోజు ఉదయమే లేచి దీపారాధన చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే ఎప్పుడు ముందు గొబ్బి పూజ అవన్నీ చేసుకుని వచ్చిన తర్వాత దీపారాధన చేసుకుంటాను. ఈరోజు మాత్రం ముందే దీపారాధన చేసుకుంటున్నానండి. ఎందుకంటే విపరీతమైన మంచు కురుస్తుందండి బయట. ఈ మంచులో వెళ్ళి గొబ్బిళ్ళు తయారు చేసి ఆ ముగ్గులో గొబ్బిళ్ళు పెట్టి గొబ్బి పూజ చేసుకుంటే మంచు అంతా తల మీద పడే అవకాశం ఉన్నది. ఈ సీజన్లో కొంచెం హెల్త్ పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఊరంతా కూడా ఎక్కడ చూసినా జలుబులు, జ్వరాలు, దగ్గులు ఇవే అనమాట. అందుకని ముందు పూజ చేసుకుని తర్వాత ఇక బయటికి వెళ్ళాను అనమాట అండి. ఈరోజు ఒక ఎర్రని మందార పువ్వు పూసిందండి. ఆ మందార పువ్వుని కృష్ణయ్య కొప్పులో పెడదాము అని చెప్పి ఇగోండి ఈ పువ్వు కోసాను అనమాట. ఈ మందార పువ్వులు రంగులు ఈ కన్నా అండి నార్మల్వి తెచ్చుకుంటే బాగా పూస్తాయేమో. ఇక నెమ్మదిగా ఒక్కొక్క మొక్క వేసుకోవాలండి, వేస్తాను. ఇంకా మనకి గార్డెన్ కూడా ఉన్నది కదా, ప్రతిరోజు పువ్వులు పూసే విధంగా మందారాలు, తెల్ల పువ్వులు ఇటువంటివన్నీ పూస్తే బాగుంటుంది కదా. త్వరలో సంక్రాంతి పండుగ అయిపోతుంది అని అంటే నాకు చాలా బాధగా అనిపిస్తోందండి. ఎందుకంటే సంక్రాంతి పండుగ నేను అంత బాగా ఎంజాయ్ చేస్తానండి. గత మూడు సంవత్సరాలుగా గమనిస్తున్న మన ఫ్యామిలీ అందరికీ కూడా అర్థమైపోయి ఉంటుంది. ముగ్గులు వేసుకోవటం, గొబ్బిళ్ళు పెట్టడం ఇవన్నీ కూడా ఎప్పుడూ మాననండి, నెల రోజులు చేస్తాను. అలానే మా సైడు సంక్రాంతి పండుగ అంటే విశేషంగా జరుపుకుంటారండి. అసలు ఇదివరకు కన్నా ఇంకా బాగా సంక్రాంతి పండుగని భీమవరంకి ఇక హోటల్స్ కానీ ఏమీ ఖాళీ లేనంతగా జనాలు వచ్చేసేసి సంక్రాంతి పండుగను జరుపుకుంటున్నారండి. నాకు అది చాలా ఆనందంగా అనిపిస్తోంది. అలానే మా సైడు పెద్ద పండుగ అంటే సంక్రాంతి పండుగేనండి. ఎందుకంటే మా సైడు వరి ఆధారిత ప్రాంతాలు ఇవన్నీ కూడా కదా. వరి కోతలన్నీ అయిపోయి పంట చేతికి వస్తుంది అనమాట. అందుకని అమ్మాయిని అల్లుడిని ఇంటికి ఆహ్వానించటం, అల్లుడి మర్యాదలన్నీ చేసి వాళ్ళకి బహుమతులను ఇచ్చి పంపించడం, ఇవి సాధారణంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. అందుకనే అల్లుడు గారిని పెద్ద పండుగకి పిలుస్తున్నాము అని అంటారు. అంటే పెద్ద పండుగ మీన్స్ సంక్రాంతి పండుగ అనమాట అండి. ఏమంటే నిజంగా చెప్తున్నాను, సంక్రాంతి పండుగకి నా ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు అల్లుళ్ళు, మనవాళ్ళు అందరూ కలిసి వచ్చింది ఇప్పటి వరకు లేదండి. ఇద్దరు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక్క సంవత్సరం మాత్రం సంధ్య, రమ్య, ఇద్దరు అల్లుళ్ళు, సాకేతు, సౌమిత్ వచ్చారు. అప్పటికి ఏ షన్ను పప్పుట్టలేదనమాట అండి. ఆ సంవత్సరం సంక్రాంతిని చాలా బాగా జరుపుకున్నామండి. అప్పటికి నేను ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టలేదనమాట. కానీ నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది అందరూ కలిసి వస్తే ఎంత బాగుంటుందో అని చెప్పి. కానీ రమ్య హస్బెండ్ ఎప్పుడు కూడా ఈ టైంకి షిప్ మీద ఉంటారండి, అందుకని ఆయనకి వీలవ్వట్లేదు. ఇక సంధ్యకి కొంచెం బాధ్యతలు అవి ఉన్నాయి కదండి, మామయ్య గారు ఉన్నారుగా, అందువల్ల శ్రీధర్ గారు రావడానికి వీలవ్వట్లేదు అనమాట. సరే, వారి వారి బాధ్యతల్లో వాళ్ళు తలమునకలై ఉన్నా కనీసం పిల్లలు మనవాళ్ళు అన్నా వస్తున్నారు అని చెప్పి నాకు హ్యాపీగా అనిపిస్తోందండి. ఈ సంవత్సరం కూడా సంధ్య, రమ్య, సాకేత్, సౌమిత్, షన్నుబాబు వస్తున్నారండి. అలానే ఈరోజు గొబ్బిళ్ళు పెట్టుకుంటూ గొబ్బిళ్ళ పాటని ఒకటే పెడుతున్నానండి. ఇది పెళ్లి వాళ్ళని రకరకాలు ఇస్తాము అని ఆహ్వానిస్తే పెళ్లివారు రామన్నట్లుగా ఉండే ఈ పాట అనమాట అండి. చాలా గమ్మత్తుగా ఉంటుందన్నమాట ఇది. ఒక్క వెయ్యి ఇస్తాము, వెండి పళ్ళెమిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఒక్క వెయ్యి అక్కర్లేదు, వెండి పళ్ళెమక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. రెండు వేలిస్తాము, రవ్వల కమ్మలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. రెండు వేలక్కర్లేదు, రవ్వల కమ్మలక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. మూడు వేలిస్తాము, ముత్యపు దండాలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. మూడు వేలక్కర్లేదు, ముత్యపు దండాలక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. నాలుగు వేలిస్తాము, నగల సొమ్ములిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. నాలుగు వేలక్కర్లేదు, నగల సొమ్ములక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. ఐదు వేలిస్తాము, ఐవరీలనిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఐదు వేలక్కర్లేదు, ఐవరీలక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. ఆరు వేలిస్తాము, ఆలమందాలిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఆరు వేలక్కర్లేదు, ఆలమందలక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. ఏడు వేలిస్తాము, ఎడ్ల బండులిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఏడు వేలక్కర్లేదు, ఎడ్ల బళ్ళక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. ఎనిమిది వేలిస్తాము, మంది మార్బలమిస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. ఎనిమిది వేలక్కర్లేదు, మంది మార్బలం అక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. తొమ్మిది వేలిస్తాము, తొలుగు కూడా చేస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. తొమ్మిది వేలక్కర్లేదు, తొలుగు కూడా అక్కర్లేదు, రామండి పెళ్ళివారం మీ ఇంటికి. పదివేలిస్తాము, పాపను మాత్రం ఇస్తాము, రారండి పెళ్ళివారు మా ఇంటికి. పదివేలక్కర్లేదు, పాపను మాత్రం ఇవ్వండి, వస్తామండి మీ ఇంటికి పెళ్ళి వారము, మేమొస్తామండి పెళ్ళి వారం మీ ఇంటికి. చిన్నపిల్లలకి కూడా అర్థమయ్యే విధంగా సింపుల్ మాటలతోటి ఉండే ఈ గొబ్బి పాటలన్నీ గమ్మత్తుగా ఉంటాయండి. మా సైడు వర్డ్స్ కొన్ని అర్థమై ఉండవు మీకు. తెలుగు అంటేనేమో గౌరవం, అలానే ఐవరీలు అంటేనేమో ఐవరీ అంటే ఏనుగు దంతంతో తయారు చేసిన వస్తువులు అనమాట. మిగతావన్నీ మీకు తెలిసిన మాటలే కదండి. ఇలా వరుస క్రమంలో వస్తాయి అన్నమాట. ఇవేమీ అక్కర్లేదు, అమ్మాయిని ఇస్తే చాలు, పదివేలు కూడా అక్కర్లేదు అనే అర్థం వచ్చేలాగా ఉండే ఈ పాట కూడా గమ్మత్తుగా ఉంటుందన్నమాట అండి. ఇక నా గొబ్బి పూజ అయ్యేసరికి మన సంక్రాంతికి అసలైన వెలుగు హరిదాస్ గారు ఆయన గుమ్మంలోకి వచ్చారండి.
తారకము సూచికవలనన్నా సద్గురుని కృపచే తారతమ్యము తలచి కనుమన్నా. తారకము సూచికవలనన్నా హరే మునియాండ లక్ష్మణుడు బలికాను కనుగొంది తన దూల మారి తపతి యోగము గాంధీ.
ఇక ఈరోజు నేనెంతో ఎదురు చూస్తున్న అయోధ్య రామయ్య ఆహ్వాన పత్రం అందిందండి.
ముందు రోజు చిట్టి వాళ్ళ ఆయన గారు భద్రాచలం నుంచి తెచ్చిన అక్షంతలు నాకు ఇచ్చారు. కానీ దాంతో ఆహ్వాన పత్రం ఏమీ రాలేదనమాట. చాలామంది చెప్తూ ఉన్నారనమాట, ఇలా పత్రం వచ్చింది, పాంప్లెట్ వచ్చింది అని. అయ్యో నాకు రాలేదేంటి ఇది అని అనుకుంటూ ఉన్నాను అనమాట అండి. ఇదిగోండి ఈరోజు మన ఇంటికి రామయ్య ఆహ్వాన పత్రంతో కూడిన అక్షంతలు మన ఇంటికి చేరుకున్నాయి అన్నమాట అండి. దీనిలో అయోధ్యలో రామ మందిర నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది దాని వివరాలన్నీ కూడా రాసున్నాయి. అలానే రామ మందిరం పాంప్లెట్ లాగా ఇట్లా ఒక ఫోటో, మనం ఇది ఫోటో కూడా కట్టించుకోవచ్చు అనమాట అండి. ఇలాంటిది ఒకటి చిన్న అక్షంతల ప్యాకెట్ మనకి వచ్చిందనమాట. ఏమండి ఇదంతా కూడా ప్రతి ఒక్క హిందువు ఎంతో గర్వపడి ఆనందపడే విషయం అనమాట అండి. కొన్ని ఏళ్ల నుంచి ఎందరో వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించి ఫైట్ చేశారండి ఈ అయోధ్య రామ మందిరం కోసం. ఇన్నాళ్లకు మన కల సాకారం అయ్యిందండి. ఏదైనా సరే అండి, ఆ టైం వచ్చేంతవరకు కూడా మనం ఫైట్ చేయాల్సిందే. రామయ్య తండ్రి కూడా అండి ఏదో ఇక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళి లంకలో దిగి రావణుణ్ణి సంహరించేసి సీతాదేవిని తెచ్చుకున్నాడా అండి. దానికి ఎంత టైం పట్టిందండి, ఎంత కఠోరమైన శ్రమలు పడ్డాడండి ఆయన. నిజానికి ఏదైనా సరే ఆ టైం వచ్చేంత వరకు కూడా మనల్ని విసిగిస్తూనే ఉంటుందండి. మనం చాలామంది అనుకుంటూ ఉంటాం, ఇల్లు కోసం ప్రయత్నిస్తున్నాము, ఎన్నో ఏళ్ల నుంచి ప్రయత్నిస్తున్నాము, ఈ పని అవ్వట్లేదు, ఇల్లు కట్టలేకపోతున్నాం, అలానే మరొక పని మరొక పని ఇటువంటివన్నీ అనుకుంటూ ఉంటాం కదా, విసుగు చెందుతూ ఉంటాం. ఏమండి ఇంతకన్నా నిదర్శనం కావాలా అండి మనకి? ఆ టైము వచ్చేంత వరకు కూడా మనం దాన్ని వదలకూడదు, శ్రమ పడుతూనే ఉండాలి, దాన్ని మైండ్లోంచి తీసేయకూడదు. మనం ఏ పనికైతే సంకల్పించుకున్నామో ఆ పని పూర్తయ్యేంత వరకు మనం ఎదురు చూడాలి, దాని మీదే పట్టుగా ఉండాలన్నమాట అండి. ఇంతకు మించిన ఉదాహరణ ఏముంటుందండి? రామయ్య సొంతంగా ఆయన నడయాడిన సొంత స్థలం అండి అది. ఒక విధంగా చెప్పాలంటే ఆయనకి ఇల్లు కట్టడానికి ఇన్నేళ్ళు ఇన్ని యుద్ధాలు చేయాల్సి వచ్చింది ఒక విధంగా, అంతే కదండి. అలానే మన పనులు పూర్తవ్వాలన్నా కూడా మనకి ఆ టైం వచ్చేంత వరకు కూడా మనం ప్రయత్నించాల్సిందేనండి, గివప్ చేయకూడదు. మనం నేర్చుకోవాల్సిన నీతి ఇటువంటియేనండి. ఇవన్నీ చూసి మనం మన విషయం కాదు అన్నట్టు వదిలేస్తాం, కానీ తార్కికంగా ఆలోచించినప్పుడు మన మైండ్కే తెలుస్తుందండి. మన ఫ్యామిలీలో ఎవరైనా సరే ఒక మంచి పనికి సంకల్పించుకుంటే రామ మందిరాన్నే మీరు ఎగ్జాంపుల్గా తీసుకోండి, రామయ్య తండ్రినే ఎగ్జాంపుల్గా తీసుకుని మనం అందరం ముందుకెళ్దామండి. ఎట్టకేలకు రామ మందిర నిర్మాణం పూర్తయ్యి మనందరికీ అయోధ్య రామ మందిరం అత్యద్భుతంగా అందబోతోందండి. హిందువన్న ప్రతి ఒక్కరూ దర్శించుకోదగ్గ దేవాలయంగా దాన్ని తీర్చిదిద్దటం మాత్రం చాలా అభినందనీయమండి. ఇంత ఆనందకరమైన విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉందండి. అలానే రామయ్య నుంచి ఆహ్వానం అందటం కూడా నాకు ఆనందంగా అనిపిస్తోందండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.